నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందులో అటవీ శాఖ ఆధ్వర్యంలో స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమంలో భాగంగా నిర్వహించిన కార్యక్రమంలో ఇల్లందు ఎమ్మెల్యే కోరం కనకయ్య, ఇల్లందు municipal chairman Dammalapati Venkateswararao, D S P Chandrabhanu, F D O Venkanna, అటవీ శాఖ సిబ్బంది పాల్గొన్నారు. ఈ సందర్భంగా పట్టణంలో నిర్వహించిన ద్విచక్ర వాహన ర్యాలీలో ప్రజా ప్రతినిధులు, అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు. అనంతరం ఇల్లందు నేచర్ పార్కు కోరగుట్ట ప్రాంతంలో ఎమ్మెల్యే, మున్సిపల్ చైర్మన్, అధికారులు మొక్కలు నాటారు. అనంతరం ఎమ్మెల్యే కనకయ్య మాట్లాడుతూ వన సంరక్షణ ప్రతి ఒక్కరి బాధ్యతని, ఒకప్పుడు పచ్చని అడవులతో స్వచ్ఛమైన గాలి లభించే పరిస్థితి ఉండేదని, నేడు అడవులు తగ్గ ఆక్సిజన్ కొనుక్కోవాల్సి వస్తుందని, అడవులను పెంచాలి, చెట్లను నరకవద్దు అని ప్రతి ఒక్కరికి అవగాహన కల్పించేలా అటవీ పోలీస్ శాఖ అధికారులు కృషి చేయాలని ఎమ్మెల్యే తెలిపారు.
మీరు జరగండి.
ఏ పక్క జరుగు. ఏ మీరు బండి మీద వచ్చేయండి. వచ్చేయండి. బండి మీద వచ్చేయండి. చివరి వరకు నడు, నడవాలి నడవాలి. చూసుకో, పట్టట్టుగా చూసుకో. నడు, నడవండి. అట్లా దా పోనీ, పోనీ, ముందు పోనీ, అట్లా పోనీ. తలగొద్దు, కాలు పెట్టు, లోపల కాలు పెట్టు, లోపల కాలు పెట్టు, దిగు. దిగు, పెట్టు. ఇప్పుడు the cover the. ఇక పార వస్తులు కొట్టు రౌండ్గా.
ఓకే, ఇటు చూడండి. లాల్
ఇదేండి, ఇదేండి. అటు చూడండి ఒకసారి, ఒకసారి అటు చూడండి. ఓకే, వచ్చిన వచ్చిన వచ్చిన. ఓకే,
ఇటు చూడండి.
అంటే ఎర్రమట్టి ఎర్రమట్టి, ఎర్రమట్టి దా. మొత్తం వేసేయండి, వేసేయండి, వేసేయండి. కొంచెం ఎర్ర అన్న అన్న ఓకే. నిలవండి. ఇల్లందు సంబంధం లేకుండానే బెంచ్ కట్టించిన.
ఇది బాగా. రండి అన్న, రండి.
అంటే మీరు అన్నట్టు కొబ్బరి మామిడి దొరుకుతాయన్నా, మిగతా దొరకవన్నా? ఇట్లా నిలబడు, ఇట్లా నిలబడు, ఇట్లా నిలబడు. ఓకే.
ఫోటో తీయది.
ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. చాలా సంతోషం. ప్రభుత్వం ఇచ్చినటువంటి ఈ వన సంరక్షణ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున అవగాహన చేసి ప్రజలందరినీ కూడా భాగస్వాములు చేసి ప్రతి ప్రాంతంలో కూడా అడవిని పెంచే విధంగా ప్రయత్నం చేయాల్సిన బాధ్యత ప్రతి ఒక్క పౌరుడికి ఉంది. ఎందుకంటే మనం చూసాం, గతంలో పెద్ద ఎత్తున అడవులుండి ఎలాంటి ఇబ్బంది లేకుండా ప్రాణాలు నిలుపుకున్నటువంటి పరిస్థితి. మరి నాడు అడవులు లేక ఆక్సిజన్ లేక ఇబ్బంది పడే తరుణంలో ప్రభుత్వాలు తీసుకున్న నిర్ణయానికి మనందరం కూడా కట్టుబడి ప్రతి ఒక్కరం కూడా చెట్టును పెంచే బాధ్యత తీసుకోవాలి. అదేవిధంగా మరి ఏదైతే రైతాంగం ఉన్నటువంటి రైతులు చెట్టు కొట్టే కొట్టకుండా చూసే బాధ్యత కూడా ఆ కుటుంబంలో ఉన్నటువంటి మరి విద్యార్థులు చదువుకున్నటువంటి పిల్ల తల్లిదండ్రులు తల్లిదండ్రులు చెప్పే బాధ్యత కూడా ఉందని చెప్పి మరి విజ్ఞప్తి చేస్తా ఉన్నా. చాలా సంతోషం. ఈ కార్యక్రమం ఇంకా పెద్ద ఎత్తున ముందుకు తీసుకోవాలని చెప్పి ఫారెస్ట్ సిబ్బంది పెద్దలు మరి ఎఫ్డిఓ గారు వెంకన్న గారు వారితో పాటు వారి సిబ్బంది అందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నా. అదేవిధంగా డిఎస్పీ గారు కూడా ఒక విజ్ఞప్తి, ప్రతి ప్రాంతంలో కూడా మీకున్న సిబ్బందిని ఇదే కార్యక్రమంలో ఇన్వాల్వ్ చేసి ఆ ప్రాంతం ఉన్నటువంటి ప్రజానికానికి మరి చక్కటి సూచనలు ఇచ్చి అడవిని పెంచాలి, అడవి కొట్టొద్దని ఒక కార్యక్రమాన్ని కూడా ముఖ్యంగా అడవి ప్రాంతం ఉన్నటువంటి సిబ్బందితో పాటు మీ పోలీసు అధికారులు, అక్కడ ఉన్న వారి సిబ్బంది, అక్కడ ఉన్న ప్రజాప్రతినిధులు అందరూ కలిసి ఈ అవగాహన సదస్సులు ఏర్పాటు చేసుకుని ముందుకు పోవాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటాం.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.